దేవునికి వందనాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
ఉమ్.
Praise lord. దేవునికి స్తోత్రం.
Praise Lord.
అందరు బాగా. దేవుడు మాట మనం వింటే మనకు మేలు కలుగుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
షద్రకు మేషాకు అబేద్నెగోలుకి లోబడి ఉన్నారు, దేవుడు మాట విన్నారు.
ఉమ్.
ఏలియా దేవునికి లోబడి ఉన్నాడు, దేవుని కొరకు రోషం కలిగి జీవిస్తూ ఉన్నాడు. ఈ రోజులలో దేవుని కొరకు రోషం కలిగి నిలబడేవారు తక్కువ ఉన్నారు. రోషం కలిగి సేవ చేసేవారు తక్కువ ఉన్నారు. రోషం కలిగి దేవుని నామాన్ని ప్రకటించినట్లు రాజుల ఎదుట, అధికారుల ఎదుట, అన్యజనుల ఎదుట సేవకుడు కానీ ఒక విశ్వాసి కానీ నిలబడగలగాలి.
ఆ.
రాజుల ఎదుట నిలబడగలగాలి, అధికారుల ఎదుట నిలబడగలగాలి. ఒక దేవుని సేవకుడు అనే వ్యక్తి, ఒక దేవుని నమ్ముకున్న వ్యక్తి
ఉమ్.
అనేకుల ఎదుట నిలబడగలగాలి.
ఉమ్.
అది దేవుని నిమిత్తం శ్రమ వచ్చినా, దేవుని నిమిత్తం హింస అయినా, ఏదైనా కలిగినా మరి దేవుని కొరకు మనం నిలబడగలగాలి.
ఉమ్.
ఇక్కడ షద్రకు మేషాకు అబేద్నెగోలు దేశం మొత్తం కూడా ఆ నెబుకద్నెజరు చేయించిన ఆ బొమ్మకు మొక్కాలి అని అన్నప్పుడు, రాజా మేమైతే నీ బొమ్మకైతే మేము మొక్కం.
ఆ. ఆ. ఆ.
హల్లెలూయా.
హల్లెలూయా.
మేము సేవించుతున్న దేవుడే మా దేవుడు, జీవము కలిగిన దేవుడు, ఆయననే మేము మొక్కుతాం, ఆయననే మేము ఆరాధిస్తాం, నీ బొమ్మకు మేము మొక్కం.
ఆ. ఉమ్. ఆ.
హల్లెలూయా.
హల్లెలూయా.
మొక్కపోతే మరి అగ్నిగుండంలో వేయబడాల్సి వస్తుంది.
ఆ.
హల్లెలూయా.
హల్లెలూయా.
నా చేతిలో నుంచి మిమ్మల్ని ఎవడు విడిపించగలిగేవాడు, ఎవడు విడిపించగలుగుతాడు?
ఆ. ఆ.
నా చేతిలో నుంచి మిమ్మల్ని ఎవడు రక్షించగలుగుతాడు?
ఆ.
ఆయన రక్షించడానికి సమర్థం కలిగిన దేవుడు.
ఆ.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు నామమును బట్టి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు గనక వాళ్ళు రక్షింపబడతారని రోమిక పదో అధ్యాయం పదమూడో వాక్యంలో మనం చూసుకోవచ్చు.
ఆ. ఆ.
వాళ్ళు దేవుణ్ణి బట్టి ప్రార్థన చేస్తున్నారు, దేవుని కొరకు రోషం కలిగి నిలబడగలుగుతారు. ఎవరి దినములో దేవుని కొరకు మనం నిలబడగలుగుతున్నామా?
ఉమ్.
దేవుని నిమిత్తం శ్రమ వచ్చినా కానీ, దేవుని నిమిత్తం హింస వచ్చినా కానీ, దేవుని నిమిత్తం ఆకలి దప్పులయ్యం కానీ, దేవుని నిమిత్తం ఉపద్రవమే కానీ, హల్లెలూయా.
ఉమ్.
మరి ఇంకా ఏ పరిస్థితులైనా సరే దేవుని కొరకు నువ్వు నిలబడగలుగుతున్నావా?
హల్లెలూయా. ఉమ్.
షద్రకు మేషాకు అబేద్నెగోలకి ఆ పరిస్థితి వారికి ఎదురైంది. ఈ రోజులలో నీకు కూడా ఎదురు కావచ్చు.
అవును తండ్రి. అవును తండ్రి.
ఈ అనేక ఈ చివరి దినాల్లో భయంకరమైన దినాలు, దుష్టుడు ఎవరిని మింగుదనని వాడు వెతుకుతూ తిరుగులాడుకుంటా వస్తున్నాడు. ఎవరిని మింగుదాం, ఎవరిని మింగాలి, ఎవరి కుటుంబాలు కూల్చాలి, ఎవరి కుటుంబాలు ఆగం చేయాలి.
ఉమ్.
నువ్వు మెలకువగలిగి ఉంటున్నావా?
ఉమ్.
దేవుని కొరకు నిలబడగలిగి ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన చేసినట్లయితే నువ్వు రక్షింపబడతావు.
అవును తండ్రి.
నువ్వు ప్రార్థన చేస్తే రక్షింపబడతావు.
ఉమ్.
నువ్వు దేవుని కొరకు నిలబడ్డట్లయితే రక్షింపబడతావు. దేవుని మాట వింటే మనకు మేలు కలుగుతుంది. లూకా సువార్త అధ్యాయం నాలుగు నుంచి ఏడు వాక్యాలు. రాత్రి అంతా వలలు వేసి ప్రయాసపడ్డరు.
ఉమ్.
రాత్రి మొత్తం
ఆ.
వాళ్ళు అసలే చేపలు పట్టేటోళ్ళు, వాళ్ళకు ఏ మూలన ఏ ఏ చేప అనేది వాళ్ళకు బాగా తెలుసు.
ఆ. ఉమ్.
అందులో ఒకటి వేసినకెళ్ళి వేయకుండా వదిలిపెట్టకుండా ఆ మొత్తం ఆ కొలను మొత్తం వాళ్ళు వేసి చూసిర్రు, ఎక్కడ కూడా చేపలు పడలేదు. నువ్వు దోణిను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, హల్లెలూయా.
ఆ, ఆ, ఆ. హల్లెలూయా.
సీమోను ఏలినవాడ, రాత్రి అంతా మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినా నీ మాట చొప్పున వలలు వేయుతాము.
ఆ, దొరకదు. ఆ, ఆ,
ఇక్కడ దేవుని మాట చొప్పున వాళ్ళు వలలు వేయటానికి సిద్ధంగా ఉన్నారు.
ఆ, ఆ.
హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళు ప్రయాసపడరు. హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళు ప్రయాసపడరు, అయినా సరే నీ మాట చొప్పున మేము వలలు వేస్తాం మీరు చెప్పినట్లుగా.
ఆ,
మన జీవితాలలో హల్లెలూయా, వాళ్ళు కొంతమంది పేషెంట్లు ఉంటారు, కొంతమంది వ్యాధి రోగాలు వచ్చిన వారు ఉంటారు, కొంతమంది బ్రదర్స్ సిస్టర్స్.
హల్లెలూయా. ఆ, ఆ,
వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్తారు, మందులు తింటారు, సూదులు వేసుకుంటారు.
ఆ,
ఇక డాక్టర్ చేతులు వదిలేసిండు అనే టయానికి హల్లెలూయా, ఆ గుడికి తిరిగి ఈ గుడికి తిరిగి ఈ గుడికి తిరిగి ఇక చివరికి యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వచ్చి, ఇక నీ మాట చొప్పున మీరు చెప్పినట్టు నేను చర్చికి వచ్చి ఇక ఆయననే నమ్ముకుంటా, ఏ దేవుని నేను నమ్ముకోను, హల్లెలూయా అంటారు.
ఆ. హల్లెలూయా. ఆ, ఆ. హల్లెలూయా. ఆ,
ఎందుకు? వాళ్ళ రోగం బాగు కావటానికి, వాళ్ళ నయం కావటానికి.
ఆ,
మీ మాట చొప్పున మరి మందిరానికి వస్తా, మీ మాట చొప్పున నేను వచ్చినట్లయితే నా మీ దేవుడు నన్ను బాగు చేస్తాడా అని వాళ్ళు అంటారు.
ఆ, ఆ.
హల్లెలూయా.
హల్లెలూయా.
అదే ఆశ వాళ్ళకు, అదే ఆశ.
ఆ, ఆ,
ఇక్కడ రాత్రంతా వీళ్ళు ప్రయాసపడ్డరు, వేసిన చోట వేయకుండా.
ఆ, ఆ,
మరి వాళ్ళ ఇల్లు ఏ ఏ విధంగా గడుతుంది?
ఆ.
వాళ్ళు చేపలు పడితేనే వాళ్ళకు వెళ్తుంది జీవనాధారం.
వెళ్తది. అవును,
మనం పని చేస్తేనే మనకు
వెళ్తది.
ఇంట్లోకి వెళ్తుంది.
ఆ.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి వాళ్ళు ప్రయాసపడుతున్నారు రాత్రి మొత్తం, ప్రయాసపడి ప్రయాసపడి అలసిపోయి పక్కకు వచ్చిన తర్వాత సీమోను నువ్వు దో దోణిని నువ్వు లోతుకు నడిపించి వలలు వేయి,
ఆ, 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 ఆ,
రాత్రి అంతా ప్రయాసం పడ్డామయ్యా, అయినా సరే నీ మాట చొప్పున నేను వలలు వేస్తా అని వాళ్ళు లోతుకు పోయి వల వేసినప్పుడు విస్తారమైన చేపలు పడ్డాయి.
ఆ, ఆ,
ఆ దోణి వలలు పిగిలిపోయేటట్లుగా, రెండు దోణిలు నిండేటట్లుగా హల్లెలూయా దేవుడు వారికి సమృద్ధిగా విచ్చిండు.
ఆ, ఆ. హల్లెలూయా.
ఈ రాత్రికాల సమయంలో ఈ దినమున నువ్వు దేవుని మాటని విని దేవునికి లోబడినట్లయితే నీకు వాళ్ళు కలిగినట్లే మేలు కలుగుతుంది.
ఆ, ఆ.
వాళ్ళు కలిగినట్లే దేవుడు నీకు సమృద్ధిగా ఇయ్యగలడు. హల్లెలూయా.
అవును తండ్రి, ఇయ్యగలవు.
నీ జీవితంలో ఏదైతే తక్కువగా ఉన్నదో, ఏ విషయంలో అయితే నిరాశతో ఉన్నవో, హల్లెలూయా, ఏ వ్యాధితోనైతే ఏ రోగంతోనే నిరాశ చెందుతున్నావో, నీ దేవుని మాట ఒక్కసారి నువ్వు విన్నట్లయితే, నీ దేవునికి ఒక్కసారి నీ హృదయాన్ని అప్పగించినట్లయితే నీ దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
అవును తండ్రి. అవును తండ్రి. హల్లెలూయా. అవును తండ్రి. అవును తండ్రి. ఆ, ఉన్నాడు నా తండ్రి.
హల్లెలూయా.
హల్లెలూయా.
విస్తారమైన చేపలు పడినట్లుగా, వాళ్ళ వలలు పిగిలిపోయేటట్లుగా దేవుడు వారికి చేపలను సమృద్ధిగా అనుగ్రహించిండు.
ఆ,
నీకు కూడా పట్టజాలని విస్తారమైన దీవెనలతో నీకు ఎందుకు ఇయ్యలే ఇయ్యలేడు?
ఇస్తాడు.
దేవుని మాట నువ్వు కూడా వింటే నీకు మేలు కలుగుతుంది.
ఇస్తాడు. కలుగుతుంది.
కీర్తన ముప్పై నాలుగో అధ్యాయం తొమ్మిదో వాక్యం పదో వాక్యం. దేవుని భక్తులారా, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారులారా, దేవుని మాట విని ముందుకు వచ్చిన వారులారా, మీరందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే నీకు మేలు కలుగుతుంది.
ఆ, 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 ఆ,
దేవునికి స్తోత్రం. నువ్వు పస్తులు పడి ఉండవు.
ఆ,
సింహం పిల్లలైనా పస్తులు పడి ఉంటావు కానీ ఆ సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు ప్రభుల వారిని నువ్వు నమ్మినట్లయితే నిన్ను ఆయన పస్తు ఉంచడు.
ఆ.
దేవునికి స్తోత్రం.
స్తోత్రం.
సింహాలు లేమిగా ఉంటాయా? సింహాలు ఆకలి కూడా ఉంటాయా? అస్సలు ఆకలి కూడా ఉండవు.
ఆ,
ఎందుకు ఆకలి కూడా ఉండవు
ఆ.
చెప్పండి? ఇటు పోయి ఒక గొర్రె ఎత్తకోదు, అటు పోయి ఒక మేకను ఎత్తకోదు, అటు పోయి ఒక జింకను ఎత్తకోదు, తినకుండా ఉండదు.
ఎత్తుకొస్తుంది. ఉండదు.
అయ్యైనా పస్తులు ఉంటాయో కానీ నా యందు భయభక్తులు కలిగిన వారు, నా మాట విన్నవారు, హల్లెలూయా, నాకు లోబడిన వారు, నన్ను ప్రేమించేవారు, హల్లెలూయా.
ఆ, ఆ, ఆ. హల్లెలూయా. ఉమ్, ఉమ్. హల్లెలూయా.
సింహం పిల్లలైనా పస్తు పడి ఉంటావు కానీ మీరు నమ్ముతుర్రు కదా, నా యందు విశ్వాసం ఉంచుతురు కదా, నన్ను ప్రేమిస్తున్నారు కదా, నా యందు నువ్వు భయభక్తులు కలిగి ఉంటున్నావు కదా, ఇగో నీకు నీకు లేమి కలగకుండా నేను చేస్తాను అని చెప్తున్నాడు దేవుడు.
ఉమ్, ఆ, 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 ఆ.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి దేవుని యందు మన విశ్వాసం ఉంచాలి, దేవుని యందు మనం నమ్మకం ఉంచాలి, దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఉండాలి, దేవుని మాట మనం వినేవారిగా మనం ఉండాలి.
ఆ, ఉండాలి. ఉండాలి.
అక్కడ సీమోను పేతురు దేవుని మాట విని దేవునికి లోబడి వలలు వేసినప్పుడు విస్తారమైన చేపలు పడ్డాయి. ఈ రాత్రికాల సమయంలో నువ్వు దేవుని మాట విని దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే సింహం పిల్లలైన దేవుడు పస్తులు ఉంచుతాడేమో కానీ నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి నువ్వు ఉంటే నిన్ను ఆయన పస్తులు ఉంచడు.
ఆ, ఆ, ఆ.
దేవునికి స్తోత్రం.
స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు లేమి కలగదు.
ఆ, హల్లెలూయా.
హల్లెలూయా. సింహం పిల్లలు లేమి గలవై ఆకలి కొనును. యెహోవాని ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. నీకు ఏ మేలు కొదవై ఉండదు.
ఉమ్,
ఏది కూడా నీకు తక్కువ కాదు.
కాదు.
నన్ను ప్రేమించే వారిని నేను ఆస్తికర్తలుగా చేస్తానని దేవుడు చెప్తున్నాడు.
ఉమ్.
మరి నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? దేవునికి లోబడుతున్నావా? హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ కీర్తన గ్రంథం ఇరవై మూడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే దావీదు భక్తుడు అంటుండు ఇక్కడ, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
ఉమ్, ఉమ్, ఉమ్. కలగదు.
దేవుడే నా కాపరిగా ఉన్నాడు.
ఉమ్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడే నా పోషకుడుగా ఉన్నాడు. దేవుడే నన్ను నడిపించేవాడుగా ఉన్నాడు. దేవుడే నాకు నాయకుడుగా ఉన్నాడు.
ఉన్నాడు.
ఆయనే నన్ను నడిపిస్తున్నాడు. ఒక కాపరి, ఒక గొర్రెల కాపరి కానీ, మేకల కాపరి కానీ, ఎడ్లు కానీ, ఏ పశువులు ఏవైనా కానీ ఏం చేస్తాడు కాపరి?
ఆ, తండ్రి. ఉమ్,
బయటకు దొరుకుని పోయి మేత మేపించి నీళ్లు దాపిచ్చి తీసుకొచ్చి పండ పెడతాడు.
ఉమ్, ఉమ్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ దేవుడు కూడా పచ్చి గల చోట్లను ఆయన నన్ను పరుండ చేస్తున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుతున్నాడు.
ఆ,
నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుతున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు కూడా నీతి మార్గంలో నిన్ను నడిపించాలంటే, హల్లెలూయా, శాంతి జలముల యొద్ద నిన్ను నడిపించాలంటే, నీ ప్రాణమునకు సేద తీర్చాలంటే, పచ్చిక గల చోట్ల నువ్వు పరుండాలంటే, హల్లెలూయా, హల్లెలూయా.
ఆ, హల్లెలూయా. ఆ, ఆ. హల్లెలూయా. హల్లెలూయా.
నీ హృదయం ఆయన అధికారానికి ఒప్పుకొని చెయ్యి. నీ హృదయం ఆయన సన్నిధిలో కుమ్మరించు. నువ్వు ఆయన మాట విను. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పే చెప్తాడు. హల్లెలూయా.
చెప్తాడు నా తండ్రి.
దేవుడు నిన్ను నడిపించాలంటే నీ ప్రవర్తన అంతటిని ఆయన అధికారానికి ఒప్పుకోవాలి.
అవును తండ్రి, అవును తండ్రి, ఒప్పుకోవాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు నీకు కాపరిగా ఉండి నిన్ను నడిపించాలంటే, దేవుడు నీకు పోషకుడుగా ఉండి నడిపించాలంటే, దేవుడు నీకు ఆదరణకర్తగా ఉండి నిన్ను ఆదరించి నీ కన్నీళ్లు తుడవాలంటే, హల్లెలూయా, హల్లెలూయా, నువ్వు దేవునికి లోబడి ఉండాలి.
అవును. హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని మాటలు నువ్వు వినగలగాలి.
ఉండాలి, వినాలి,
దేవునికి ప్రార్థన చేయగలగాలి.
చెయ్యాలి,
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడే నీకు ఏ మేలు కొదువై ఉండదు.
ఉండాలి నా తండ్రి. ఉండదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
షడ్రక మేషాకు అబేద్నెగోవులు దేవుని యందు భయభక్తులు కలిగిన వారై, రాజా నీ బొమ్మకు మీ మొక్కం. హల్లెలూయా. మేము సేవించున్న దేవుడే మా దేవుడు, మమ్మల్ని అగ్నిగుండంలో నుంచి రక్షించడానికి సమర్థము కలిగిన దేవుడు.
హల్లెలూయా.
ఒకవేళ ఈ అగ్నిగుండంలో మమ్మల్ని రక్షించకపోయినా సరే నీ బొమ్మకు నీ మొక్కము. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నువ్వు దేవునికి లోబడుతున్నావా? దేవునికి భయపడుతున్నావా? ఎవని సన్నిధిలో నీ నిలబడి ఉన్న నా యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము కాక ఈ మూడున్నర సంవత్సరములు వర్షమైన మంచైనా పడదు. దేవుని సన్నిధిలో నిలబడి ప్రార్థన చేయగలుగుతున్నావా? దేవుని సన్నిధిలో నిలబడి ఆసక్తి కలిగి దేవునితో నువ్వు పోరాడగలుగుతున్నావా? హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని ఏలియా దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేసిండు. దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేసిండు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఆయన మాట ప్రకారం జరిగింది. ఈ దినములో నీ మాట ప్రకారం జరగాలంటే హల్లెలూయా,
ప్రార్థన చేయాలి నా
నువ్వు ఎందు దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉండాలి.
ఉండాలి.
అయ్యో ప్రభువా, నా కరువు వచ్చింది కదా, ఈ మూడున్నర సంవత్సరాలు నాకు ఆహారం ఉండదు, నా పరిస్థితి ఏంది అని అనుకోలే.
అనుకోలేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మాట విన్నాడు. ఏలియా నువ్వు కెరీతు వాగు దగ్గర పోయి దాగి ఉండు. ఆ వెళ్తా ప్రభువా, అక్కడికి నేను రొట్టెను మాంసమును కాకోలముతోని నేను ఆజ్ఞాపిస్తాను. నీకు దేవుడు ఆజ్ఞ ఇయ్యలేడా? దేవుడు నిన్ను పోషించలేడా? ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు.
పోషిస్తాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
వాటిని పోషించుతున్న దేవుడు నీ దేవుడు నిన్ను పోషించలేడా?
పోషిస్తాను.
సర్వజీవుల కన్నులు ఆయన వైపు చూస్తున్నాయంట. దేవుడు తన గుప్పిలి విప్పి ప్రతిజీవి కోరికను తీరుస్తున్నాడంట.
అవును తీరుతాను.
హల్లెలూయా.
ఐదింటికి మొత్తుకుంటా ఉంటాయి.
నీ కోరికను నా కోరికను తీర్చాలంటే, హల్లెలూయా, నీ ఆశ నెరవేరాలంటే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి.
అవును తండ్రి. హల్లెలూయా. అవును తండ్రి. ఉండాలి,
దేవునితో సహవాసం కలిగి ఉండాలి.
ఉండాలి నా తండ్రి.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఏలియా దేవుని మాట వినడు, ఏలియాకు కొదవలేదు. షడ్రకు మేషాకు అబేద్నెగోలు దేవుని మాట వినరు. హల్లెలూయా.
హల్లెలూయా.
అగ్నిగుండంలో నుంచి వారి ప్రాణాలు కాపాడబడ్డాయి. తన ప్రాణమును కాపాడుకునేవాడు తన ప్రాణముని పోగొట్టుకున్నాడు. ఆ దేశంలో ముగ్గురే భక్తులు ఉన్నారా? షడ్రకు మేషాకు అబేద్నెగోలే ఉన్నారా?
షడ్రక మేషాకు అబేద్నెగోలే ఉన్నారా?
ఉమ్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతోమంది ఉన్నారు, కానీ వాళ్ళు దేవునికి భయపడలే, దేవునికి భయపడలే.
ఉమ్.
నా బొమ్మకు మొక్కంటే వాళ్ళ ప్రాణాల మీద ఆశ కలిగి, ప్రాణాల మీద తీపి కలిగి వాళ్ళు ఏం చేసిర్రు?
ఉమ్. ఉమ్. ఆ.
బొమ్మకు మొక్కిర్రు. కానీ షడ్రకు మేషాకు అబేద్నెగోలు మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నీ బొమ్మకు మేము మొక్కమన్నప్పుడు అగ్నిగుండంలో నుంచి దేవుడు వారిని రక్షించిండు.
ఆ. ఆ.
తన ప్రాణాన్ని కాపాడుకునేవాడు దాన్ని పోగొట్టుకుంటాడు.
ఉమ్.
హల్లెలూయా. వాళ్ళ దేవుని నమ్మినందుకు వారికి ఏమి కుదవలేదు.
హల్లెలూయా. ఉమ్.
ఈ యొక్క ఈ సమయంలో నువ్వు దేవుని నమ్మినట్లయితే నీకు కూడా ఏమి కొదవగా ఉంచడు దేవుడు.
ఉమ్.
సీమోను పేతురు విస్తారమైన చేపలు పట్టిరు దేవుని మాట విని.
ఉమ్.
దేవుని మాట విని దేవుని మాట విని కరువు కాలంలో ఏలియా పోషింపబడ్డాడు.
హల్లెలూయా. ఆ. ఆ. ఉమ్.
దేవుని మాట విని దేవునికి భయభక్తులు కలిగి షడ్రక మేషాకు అబేద్నెగోలు ప్రాణాలు కాపాడబడ్డాయి.
ఉమ్.
ఈ దినమున దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే దేవుడు నీకు కాపరి అయి నిన్ను నడిపిస్తూ నీకు ఏది అవసరమో, ఏది కొదువుగా ఉన్నదో ప్రతిదీ నీకు తీర్చడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నువ్వు ఆయన హృదయంలోనికి చేర్చుకొని ఆయన మాట నువ్వు విన్నట్లయితే హల్లెలూయా, నీకేమీ కొదువుగా ఉండదు.
ఉమ్. హల్లెలూయా. పదమూడు ఉండదు నా తండ్రి.
Praise the Lord. Amen, amen.
amen. Amen.
మరి రాత్రికాల సమయంలో దేవుడు మన మధ్యలో సంచరిస్తున్నాడు, మనతో ఉన్నాడు.
కరువులోన కష్టాలలోన లేమిలోన సమృద్ధిలోన, కరువులోన కష్టాలలోన లేమిలోన.
కాబట్టి మనకేమి కొదువుగా ఉండదు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉందాం. సింహం పిల్లలైన దేవుడు పస్తులు ఉంచుతాడేమో కానీ దేవుని నమ్మిన బిడ్డల్ని కూడా ఎన్నడూ కూడా ఆయన పస్తులు ఉంచడు. దేవునికి మహిమ కలుగును గాక.